Hi friends, welcome to our channel. Amar అంజుకి చెప్తూ ఉంటాడు, అమ్మ మీ సక్సెస్ని చూసి మిమ్మల్ని దగ్గరికి తీసుకోలేక బాధపడుతూ ఉంటుంది. అదే ఈ అస్థికలని గంగలో కలిపేశామనుకో, అప్పుడు అమ్మ హ్యాపీగా దేవుడికి దగ్గరికి వెళ్ళిపోతుంది. అమ్మకి దేవుడు అంటే చాలా బాగా ఇష్టం కదా, అందుకనే అప్పుడు అమ్మ అడగగానే అమ్మ మంచిది కాబట్టి దేవుడు వరం ఇస్తాడు, ఏం కావాలో కోరుకోమని. అప్పుడు మీరందరూ హ్యాపీగా ఉండాలని అమ్మ కోరుకుంటుంది, దేవుడు నెరవేర్చేస్తాడు. మీరు హ్యాపీగా ఉంటే అప్పుడు అమ్మ కూడా హ్యాపీగా ఉంటుంది కదా. ఇప్పుడు చెప్పు అంజు, ఏం చేద్దాము? అమ్మని ఇక్కడే ఇలా బాధపడుతూ ఉండనిద్దామా, లేకపోతే హ్యాపీగా ఉండనిద్దామా పంపించేసి అని అడుగుతూ ఉంటాడు. ఇకప్పుడు అంజు ఆలోచించి అమరేంద్రకి అక్కడ ఉన్న అస్థికలని ఇచ్చేస్తూ ఉంటుంది. తీసుకోండి డాడ్, అమ్మని హ్యాపీగా ఉండనిద్దాం అని చెబుతూ ఉంటుంది. ఇదంతా విని అరు చాలా బాధపడుతూ ఉంటుంది. కళ్ళలో నీళ్లు తిరుగుతూ ఉంటాయి అరుకి. ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వెనకాలే గుప్తా కూడా వెళ్ళిపోతాడు. ఇక అమర్ అంజుని దగ్గరికి తీసుకుని ఓదారుస్తూ ఉంటాడు. అరు బయట గార్డెన్లో కూర్చొని అంజుని చూసి మురిసిపోతూ ఉంటుంది. నా పిల్లలు బంగారం అని చెప్పి గుప్తా అడుగుతూ ఉంటాడు. ఏమి బాలిక అలాగా మురిసిపోతున్నావు? ఆ ముసిముసి నవ్వులకు కారణం ఏంటో తెలుసుకోవచ్చా అని అడుగుతూ ఉంటాడు. అంజు ఎంత గొప్పగా ఆలోచించిందో కదా గుప్తా గారు, నా పిల్లలు బంగారం కదా అని మురిసిపోతూ ఉంటుంది. నీవు మానవులు కాబట్టి నీకు ఇటువంటి బాధలు సంతోషములు ఉన్నాయి, కానీ మాకేలా ఇలా తిప్పలు అని చెప్పి బాధపడుతూ అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు ఏమైంది గుప్తా గారు అని చెప్పి అరు అడుగుతూ ఉంటుంది. ఏమైనదేంటి బాలిక, ఇంకా ఎన్ని రోజులు మాకు ఈ శిక్ష, అసలు దీని అంతటికి కారణం ఏంటి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఆ జ్ఞప్తికి వచ్చింది, నీవు ఆ రోజు ఒక్కసారి మా ఇంటికి వెళ్తాను అని బాధగా జాలిగా అడిగిందవ్వు, అప్పుడు నేను ఒప్పుకున్నాను కదా, అదే నేను చేసిన తప్పు. తర్వాత నా తెలివి తక్కువతనంతో నా అంగుళీకమును నీ మీద నమ్మకముతో పోగొట్టుకున్నాను చూడు, అది కూడా నేను చేసిన మరో తప్పిదము అని చెబుతూ ఉంటాడు. గుప్తా గారు, మీకు జ్ఞాపక శక్తి భలే ఉందే గుప్తా గారు, మీరు చాలా గ్రేట్, మీకు అన్నీ భలే గుర్తుంటాయే అని చెప్పి పొగిడేస్తూ మొదలు పెడుతూ ఉంటుంది అరు. ఆపు బాలిక అని చెప్పడంతో, అయినా గుప్తా గారు ఈ మూడు రోజులు మనం చిల్ అవుదాము, నేను ఈ మూడు రోజుల్లో ఇక మీరు నన్ను తీసుకొని పైకి లోకమునకు వెళ్ళిపోతారు కదా, కాబట్టి హ్యాపీగా ఈ మూడు రోజులు చిల్లవ్వండి అని చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు గుప్తా అంటాడు, మేము సంతోషముగా ఎచ్చట ఉంటిమే, ఈ మూడు రోజులు ఎలా గడుసునో ఏంటో, నిన్ను తీసుకువెళ్ళి ఆ లోకమున పడేస్తే అప్పుడు నాకు ప్రశాంతముగా ఉండును అని చెప్పి మా ఏకాంతమున చోటున అప్పుడు అని చెప్పి పాట పాడుకుంటూ ఉంటాడు. మెల్లమెల్లగా అని చెప్పి పాట పాడటం మొదలు పెడుతూ ఉంటాడు. అప్పుడు అరు కూడా అలా కూర్చొని డ్యాన్స్ వేయటం మొదలు పెడుతూ ఉంటుంది. యముండా యమహో యమ అని చెప్పి ఒక్కసారిగా గుప్తా లెగిసి అరుస్తూ ఉంటాడు. ఏమైంది గుప్తా గారు, ఎందుకు అలా అరిశారు అని చెప్పి అరు అడుగుతూ ఉంటుంది. సముద్రం అంతా ఈదినోడికి తన గుమ్మము వద్దకు వెళ్ళి కొట్టుకొని చచ్చినాడట, అలా ఉంది నువ్వు చెప్పినది అని అనటంతో, హై గుప్తా గారు మీకు బెల్లె సామెతలు వచ్చే అని చెప్తూ ఉంటుంది. అవును, ఇప్పుడు నేను చెప్పాననుకో ఒకటి, నువ్వు ఇక వంద సామెతలు చెప్తావు. నీ అస్థికలు దొరికాయనుకో అప్పుడు నీ పతిదేవుడు ఏం చేస్తాడు అని అడుగుతూ ఉంటాడు గుప్తా. నా పతిదేవుడు నా అస్థికలు దొరికాక ఫోటో ముందు పెట్టి పూజ చేస్తారట అని చెప్తూ ఉంటుంది ఆనందంగా. పూజ అవును కదా, పూజ అంటే ఇప్పుడు నా ఫోటో మళ్ళీ అక్కడ పెడతారు కదా, అప్పుడు మిస్సమ్మ చూసేస్తే అని కంగారు పడుతూ పరిగెత్తుకుంటూ వెళ్తుంది. అక్కడ గుమ్మం దగ్గరికి వెళ్ళి ఏం జరుగుతుందా అని ఇంట్లో చూస్తూ ఉంటుంది. ఇక గుప్తా కూడా వెళ్ళి చూస్తాడు. ఏముంది, ఆ ద్వారము విడిచిపెట్టి ఈ ద్వారము దగ్గర అలా కాపు కాచి చూస్తూ ఉండు. నీ పని ఇక్కడ గుమ్మము వద్ద వేలాడటము, లేకపోతే ఆ చెట్టు కిందకెళ్ళి సేద తీరుము, ఇదే కదా నీ పని అని చెప్తూ ఉంటాడు. ఇక అరు అయితే ఇప్పుడు ఏం జరుగుతుంది అని చూస్తూ ఉంటుంది. ఇంతలో అమర్ పైనుంచి అస్థికలు తీసుకొని కిందకు వస్తాడు. మనోహరి అప్పుడే ఇంటికి వస్తుంది. అదిగో వచ్చేసింది అని చెప్పి అరు అడుగుతూ ఉంటుంది. అస్థికలు ఎక్కడ దొరికాయి అమర్ అని చెప్పి అడుగుతూ ఉంటుంది మనోహరి. బాగి కూడా అక్కడే ఉంటుంది. అంటే ఇంట్లోనే ఉన్నాయి, ఎక్కడికి వెళ్ళలేదు అని అమర్ చెప్తూ ఉంటాడు. ఎవరు తీశారు అని అనటంతో అంజు తీసిందని చెప్తూ ఉంటాడు. అందరూ షాక్ అయిపోతారు. అంజునా, అంజు ఎందుకు తీసింది అని మను అడగటంతో సదాశివం చెప్తాడు. ఎందుకేముంది, వాళ్ళ అమ్మని అలానే ఆఖరిసారిగా తన దగ్గరే ఉంచేసుకుందాం అనుకొని ఉంటుంది పిచ్చి పిల్ల, అందుకనే అలా తీసుకొని ఉంటుంది కదా అని అనటంతో అవును అని అమర్ చెప్తూ ఉంటాడు. సరే ఇప్పుడు ఎలాగైతేనే అస్థికలు దొరికాయి కదా, ఇక గంగలో కలిపేస్తే ఇక సరిపోతుంది అని చెప్తూ ఉంటుంది మనోహరి. సంతోషపడుతూ ఉంటుంది. సదాశివం నిర్మల చెప్తూ ఉంటారు. అమర్ ఇక ఫోటో తీసుకువచ్చి ఇక్కడ దీపం పెట్టి పూజ చేద్దామా అని అడుగుతూ ఉండటంతో అమర్ వద్దు అని చెప్తూ ఉంటాడు. ఎందుకు అమర్, పూజ చేయాలని స్వామీజీ చెప్పారన్నావు కదా అని అనటంతో మను అనుకుంటుంది, ఈ ముసలోళ్ళు నా ప్రాణాలు తీయడానికే పుట్టినట్టున్నారు అని తిట్టుకుంటూ ఉంటుంది. ఇక అరు కూడా భయపడుతూ ఉంటుంది. అమర్ చెప్తాడు, వద్దమ్మా, ఫోటోని ఇక్కడ పెడితే పిల్లలు చాలా డిస్టర్బ్ అవుతారు, ఇప్పటికే ఏం జరిగిందో చూసావు కదా, అందుకనే వాళ్ళని బాధ పెట్టడం ఇంకా నాకు ఇష్టం లేదని చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడు నిర్మల అంటుంది, సరే అయితే పోనీ నీ గదిలోనే అక్కడే పెట్టి పూజ చెయ్యి అని చెప్పడంతో అమర్ సరే అంటాడు. ఇక భాగ్య అనుకుంటుంది, నేను ఆయన దగ్గరికి వెళ్లకుండా ఉంటేనే మంచిది. ఆయన అక్కని తలుచుకొని చాలా బాధపడుతున్నారు. ఈ టైంలో నేనెందుకులే అని అనుకుంటూ ఉంటుంది. ఇక అమర్ తన గదిలోకి వెళ్ళి అలా అరు ఫోటోని పెట్టి దీపం పెట్టి అస్థికల్ని అక్కడే పెడతాడు. అరుని తలుచుకొని బాధపడుతూ ఉంటాడు. అరు ఇదంతా పక్కనే నుంచొని అమర్ పక్కన చూస్తూ ఉంటుంది. అరు అమర్ని చూసి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అరు ఫోటోతో అలా అమర్ చెబుతూ ఉంటాడు తన బాధని. నేను ఎప్పుడు నువ్వు ఉన్నన్ని రోజులు ఆఫీసు వర్క్ అంటూ అలా తిరుగుతూ ఉండేవాడిని. నువ్వు ఇలా ఇంత అర్ధాంతరంగా వెళ్ళిపోతావని తెలిసి ఉంటే వందేళ్ల జీవితాన్ని నీకు అంత రోజుల్లోనే చూపించేవాడిని అని చెప్పి బాధపడుతూ ఉంటాడు. ఇంకొక రెండు రోజుల్లో ఈ అరు అమరేంద్ర కథ ముగిసిపోతుంది. నువ్వు లేకుండా ఈ అమరేంద్ర ఏమి చేయగలడో నాకు తెలియట్లేదు అరు. నేను పిల్లలు నిన్ను చాలా మిస్ అవుతున్నాం అరు అని బాధపడుతూ ఉంటాడు. అరు ఫోటోకి అలా ముద్దు పెడుతూ ఉంటాడు. ఇదంతా చూస్తూ అరు తట్టుకోలేకపోతుంది. ఇక గది తలుపు వేసేసి అమర్ తర్వాత బయటికి వెళ్ళిపోతాడు. అక్కడ వార్డెన్ దగ్గరికి ఆశ్రమానికి రామ్మూర్తి వెళ్తాడు. అక్కడ ఉన్న పిల్లలకి చాక్లెట్లు, బిస్కెట్లు అన్నీ తీసుకువెళ్ళి పంచుతూ ఉంటాడు. అక్కడ ఉన్న వర్కర్ వార్డెన్తో చెప్తూ ఉంటుంది, పాపమండి ఆయన తన కూతుర్ని తలుచుకొని రోజంటూ ఉండదనుకుంటాను. తన కూతుర్ని తలుచుకొని ఇక్కడికి వచ్చి వారానికి ఒకసారైనా పిల్లలకి అన్నీ ఇస్తూ ఉంటాడు. పిల్లలతో కొద్దిసేపు ఆడుకొని గడిపి వెళ్ళిపోతారు. ఆయన కూతురు ఎక్కడ ఉందో నాకే కనుక తెలిస్తే అమాంతం తీసుకువచ్చి ఆయనకి అప్పచెప్పుండేదాన్ని అని అనటంతో వార్డెన్ బాధపడుతూ లోపలికి వెళ్ళిపోతుంది. తను అడుగుతూ ఉంటుంది, ఏమైంది మేడం, ఎందుకు అలా వెళ్ళిపోయారు సడన్గా, నేనేమైనా తప్పు మాట్లాడానా అని అడగటంతో ఆయన కూతురు విషయంలో నేను చాలా తప్పు చేశానని వార్డెన్ చెప్తూ ఉంటుంది. ఆయన కూతురు ఎవరో మీకు తెలియదు కదా మేడం, ఏం తప్పు చేశారు అని అడుగుతూ ఉంటుంది. ఆయన కూతురు గురించి నాకు తెలుసు, అమరేంద్ర గారు చెప్పొద్దని మాట తీసుకున్నారు అని అన్న మాటని రామ్మూర్తి వినేస్తాడు. లోపలికి వచ్చి షాక్ అయ్యి అడుగుతూ ఉంటాడు, ఏంటి మేడం నా కూతురు ఎవరో తెలుసా మీకు? మా అల్లుడు మీతో చెప్పొద్దని మాట తీసుకున్నాడా, ఎందుకు అని అడుగుతూ ఉంటాడు. కానీ వార్డెన్ ఏమీ మాట్లాడకుండా మౌనం ఉంటుంది. కానీ రామ్మూర్తి అదంతా వదిలేయండి, నా అల్లుడు ఎందుకు చెప్పొద్దన్నాడు మీతో, అసలు నా కూతురు ఎవరు చెప్పండి మేడం అని బ్రతిమలాడుతూ ఉంటాడు. అయినా సరే వార్డెన్ ఏమీ మాట్లాడదు. సరే ఎంత అడిగినా మీరు చెప్పరని నాకు అర్థమైపోయింది, నేను మా అల్లుడితోనే తేల్చుకుంటాను, మా అల్లుడినే అడుగుతాను అంటూ ఆవేశంగా రామ్మూర్తి అమరింటికి వెళ్తూ ఉంటాడు. ఇక్కడ వార్డెన్ రాథోడ్కి ఫోన్ చేసి ఇలా జరిగిందంతా చెప్పడంతో రాథోడ్ షాక్ అయిపోతాడు. ఇక అమర్ ఏమని రామ్మూర్తికి సమాధానం చెప్తాడో చూద్దాం రానున్న ఎపిసోడ్లో.